హాయ్ అండి, బాలామృతంతో పర్ఫెక్ట్గా కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా మెజర్మెంట్స్ని యూజ్ చేసి పర్ఫెక్ట్గా కేక్ని ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు బాలామృతం, అలాగే 2 టీ స్పూన్ల వరకు షుగర్, అలాగే 2 ఇలాచీలు, ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసేసి మంచిగా మిక్సీ పట్టేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే హాఫ్ కప్పు వరకు నూనె కానీ నెయ్యిని కానీ వేసేసి మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు పాలను కూడా వేసి ఒకే డైరెక్షన్లో పాలను మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ పిండిని కూడా వేసేసి మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బ్యాటర్ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసేసుకోండి. నెక్స్ట్ మనం కప్స్ని తీసుకొని కప్స్కి ఆయిల్ రాసేసుకొని అలాగే గోధుమ పిండితో డస్ట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న బాలామృతం బ్యాటర్ని కప్స్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం కుక్కర్ని 10 నిమిషాల ముందే ప్రీ హీట్ చేసుకొని రెడీగా పెట్టేసుకొని కప్ కేక్స్ని అందులో వేసేసి కుక్కర్కి విజిల్ని తీసేసి ఒక 25 మినిట్స్ పాటు ఉంచినట్టయితే మనకు టేస్టీ టేస్టీ కప్ కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్, బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.